హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసాము. ఈ రోజు మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న jewellery సెక్షన్ లో అయితే ఉన్నామండి. స్వచ్ఛమైన 916 Bangaru abarnalu అనమాట. ఓన్లీ 4 డేస్ ఆఫర్ అయితే నడుస్తుందండి. ఓన్లీ 4% తరుగుతో అనమాట. ఇంత తరుగు తక్కువతో అయితే మీకు ఎక్కడా కూడా దొరకదండి. అంత స్వచ్ఛమైన bangaram అనేది మీకు ఓన్లీ 4% తరుగుతో ఇస్తున్నారు. మిస్ చేసుకోకండి. ఆఫర్ ఓన్లీ 4 డేసేనండి. ఆఫర్ వచ్చేసి ఓన్లీ 4 డేసేనండి. ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది ఆఫర్ అనేది. చాలా మంది వచ్చి పర్చేస్ చేసుకుంటున్నారు. మనకి సాటర్డే సండేతో ఆఫర్ అయితే ఎండ్ అయిపోతుందండి. చూడండి, కలెక్షన్ అంతా కూడా న్యూ స్టాక్ కూడా యాడ్ చేయడం జరిగింది. అన్ని కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. లైట్ వెయిట్ లో వచ్చేస్తున్నాయి. ఆఫర్ అస్సలు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్లో only 1 gram gold jewellery చూసారు కదండి మీరు. ఇప్పుడు వచ్చేసరికి స్వచ్ఛమైన 916 బంగారు ఆభరణాల కలెక్షన్ అనేది చూడబోతున్నాము. కృష్ణ గారు హాయ్ అండి.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే సార్. మన వ్యూవర్స్కి వచ్చేసరికి ఆఫర్ అనేది ఒకసారి మీ మాటల్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా మేడం గారు. ఇది ఆఫరు 4 డేసే ఇవ్వడానికి గల కారణం, అలాగే 4% తరుగు మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఓకే.
ఇవి ఏవైతే ఆభరణాలు ఉన్నాయో అవన్నీ కూడా స్వచ్ఛమైన 916 బంగారు hallmark ఆభరణాలండి. మీకు అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
ప్లస్ మన క్వాలిటీ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడం. చిల్లపల్లి నాగేశ్వర సన్స్ అంటే ఫస్ట్ నుంచి కూడా మేము క్వాలిటీకి పెద్దపీట వేస్తామండి.
అవును.
తర్వాత హోల్సేలర్స్ మాకు ఏదైతే తరుగుకి ఇస్తున్నారో అదే తరుగుకి మీకు కూడా ఇచ్చేయడం జరుగుతుందండి న్యూ కస్టమర్స్కి.
వావ్.
అందువలనే ఇంత తక్కువ తరుగుకి అయితే మనం ఇవ్వగలుగుతున్నాము.
ఓకే.
కేవలం 4% అండి. కేవలం 4% మాత్రమే ఈ 4 డేస్ ఇస్తున్నాం. అదే మళ్ళీ సండే రోజు కూడా మీకైతే యాడ్ చేయడం జరిగింది. ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా చక్కటి ఆఫరు, మీకోసమే పెట్టింది ఈ ఆఫరు. ఎవరు మిస్ చేసుకోకండి. వీటిలో అండి మనకి చాలా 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 మంచి వెరైటీస్ అండి. లేటెస్ట్, మనం ఏదో ఆఫర్ పెట్టామంటే ఇవి పెడితే కాదండి.
అవును.
లేటెస్ట్ ప్రజెంట్ మన మార్కెట్లో ఏవైతే trending లో ఉన్నాయో ఆ ఐటమ్స్ మీదే మనం ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా నగిషి వర్క్స్ అండి.
వావ్, చాలా బాగున్నాయండి అసలు అన్నీ కూడా.
నగిషి వర్క్ అంటే ప్రజెంట్ ట్రెండ్. దాంట్లోనే మనకి యాంటిక్ ఫినిషింగ్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే మనకి కోరల్స్తో వచ్చిన డిజైన్స్ ఉన్నాయి. ఈ కోరల్స్ అంటే ప్రజెంట్ fashion అండి. ఇక్కడ చూడండి, ఈ ఆభరణం చూడండి మనకి 70.
అసలు ఇది చూడండి ఎంత బాగుందో. లోటస్ లో లక్ష్మీదేవి అమ్మవారండి. కింద వచ్చేసరికి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. అసలు ఎంత చక్కగా ఉందో చూడండి డిజైన్ కూడా.
ఎస్ మ్యామ్, ఎంత పనితీరు ఎంతో చక్కగా ఉందో మీరే అబ్జర్వ్ చేసుకోండి.
దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాము చూడండి, డిజైన్ కూడా చూసుకోండి.
ప్లస్ ఇంత మనకి ఇంత హెవీగా కనిపిస్తుంది కదా మేడం గారు, వెయిట్ వచ్చేసరికి కేవలం 70 గ్రామ్స్ అండి.
వావ్.
జనరల్గా అయితే ఒక 100 నుంచి 120 గ్రామ్స్ దాకా పడుతుందండి bangaram.
అవును అవును.
ఆ వెయిట్లోనే వస్తాయి ఇవి.
ఇది ప్రత్యేకంగా
ఇది ఇలాంటివి అయితే మనకి 100 గ్రామ్స్ అలా పెట్టాల్సి ఉంటుందండి. జస్ట్ ఓన్లీ 70 గ్రామ్స్ లో కూడా మనకు వచ్చేస్తున్నాయి.
అవునండి,
అండ్ నా ఓన్లీ 4% తరుగుతో మళ్ళీ.
ఎస్ మ్యామ్, ఓన్లీ 4% అండి, తరుగు 4%.
ఓకే, వావ్, భలే ఉందండి.
ఇది చూసారా, రాధాకృష్ణులతో చాలా చక్కటి లాకెట్ యాడ్ అయ్యి వచ్చేసింది. పైన కూడా మీకు కొరల్స్తో వచ్చిందండి, కింద ఎమరాల్డ్స్తో మనకి పైరప్ చేశారు.
చూడడానికి ఇలా ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అనుకుంటారు. లైట్ వెయిట్ అండి అన్ని కూడా మనకి.
ఇది కూడా 50 గ్రామ్స్ చేంజ్లో వచ్చేసింది మేడం.
ఓకే
చాలా అద్భుతంగా ఉంది. అన్ని మనకి లక్ష్మీదేవి అమ్మవారితో పాటుగా ఇట్లా పుష్పాలతో వచ్చిన డిజైన్స్ అవి కూడా వచ్చినాయి మేడం. డబల్ స్టెప్ కూడా వచ్చింది ఇందులో.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి మనం నెక్లెస్ డిపార్ట్మెంట్కి వచ్చేస్తే ఇందులో కూడా మీకు చాలా డిఫరెంట్ కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ కూడా వచ్చినాయండి.
ఓన్లీ నెక్లెస్ హారాల మేళా అండి.
అవునండి, కేవలం 4%కే మొత్తం వెరైటీస్.
ఓకే, ఓన్లీ 4% తరుగుతో మనకి ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్లో ఏదైనా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు విజిట్ అయ్యి చెక్ చేసుకునే పర్చేస్ చేసుకోండి.
ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
చాలా బాగుందండి.
ఆ లాకెట్ చేసిన విధానం అది కూడా చాలా చాలా బాగుందండి, చాలా నైస్గా ఉంది.
అవును
అలాగే ఇదిగోండి, ఇది ఇంకా లైట్ వెయిట్, ఓన్లీ 14 గ్రామ్సే మేడం.
అవును.
ఇది 14 గ్రామ్స్ వెరైటీ.
ఓకే, చాలా సింపుల్ గా బాగుందండి. హెవీగా ఇష్టం లేని వాళ్ళు ఇలాంటివి కూడా ప్రిఫర్ చేయొచ్చు.
అవునండి, ఇవన్నీ కూడా లైట్ వెయిట్. ఇప్పుడు ప్రజెంట్ బంగారం రేట్ ఎలా ఉందండి, మార్కెట్ ప్రైస్ అంతా కూడా ఒకటే ఉంటుంది.
అవును.
మా దగ్గర కూడా మార్కెట్లో ఎలా ఉందో అదే ప్రైస్ ఉంటుంది. బట్ తరుగు అనేది
ఇంత తక్కువ తరుగైతే మీకు ఎక్కడ రాదండి.
అది మాత్రం 100% అండి.
అవును, అది కూడా మనకి 2 డేస్ మాత్రమే ఉందండి.
మనమైతే ఛాలెంజ్ చేసి చెప్తాము.
తప్పకుండా వినియోగించుకోండి. మీకు సాటర్డే సండే కూడా స్టోర్ అయితే ఓపెన్ ఉంటుందండి.
స్టోర్ కూడా ఓపెన్లో ఉంటుంది.
విజిట్ అయ్యి మీరు చక్కగా చూసుకొని డిజైన్స్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
అడ్రస్ అయితే మీకు తెలుసు కదండి, మనది బీసెంట్ రోడ్లో చిల్లపల్లి నాగేశ్వరరావు సన్స్, విజయవాడ. తప్పకుండా విచ్చేయండి. ఈ ఆఫర్ వచ్చేసరికి ఇంకా కేవలం 2 డేస్ మాత్రమే అండి, శనివారం ఆదివారం. మీకోసం ఆదివారం కూడా మన స్టోర్ అయితే అవైలబుల్గా ఉంటుంది, ఓపెన్లోనే ఉంటుందండి.
ఓకే, మంచి ఆఫర్ అండి. మన వ్యూవర్స్ కోసం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే 4% తరుగుతో అండి. ఎక్కడా కూడా మీకు ఈ తరుగుతో అయితే రాదు. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు.
మీరు అవునండి, మార్కెట్ విచారించుకొని మన దగ్గర రండి, మీకు కంపల్సరీ వేరియేషన్ ఉంటుంది.
వచ్చి మీరు విజిట్ అయ్యి. అవును.
అలాగే ఇంత మంచి ఆఫర్ మాకు తెలియజేసినందుకు మీకు కూడా మంచి ఇది ఉంటుందండి. కంపల్సరీ కాంప్లిమెంట్స్ వస్తాయి మీ కస్టమర్ నుంచి, అంత గ్యారంటీ అనమాట.
ఓకే. చూసారు కదండి, విన్నారు కదండి కృష్ణ గారి మాటల్లో కూడా అంత క్వాలిటీతో అంత నమ్మకంగా చెప్పగలుగుతున్నారు మీకైతే. సో విజిట్ అయ్యి తప్పకుండా పర్చేస్ చేసుకోండి, ఆఫర్ని అయితే వినియోగించుకోండి. చాలా బాగున్నాయండి అసలు డిజైన్స్ అన్ని కూడా చూస్తున్నా కొంచెం చూడాలనిపిస్తుంది కలెక్షన్ అయితే.
మేడం గారు అవే కాదండి, ఇంకా మన దగ్గర ఇంకా ఇదిగోండి, ఇంకా అన్బాక్స్ చేయలేదు, ఇంకా పూర్తిగా ఓపెన్ చేయలేదు.
వావ్, అసలు డిజైన్స్ చూసుకోండి, ఏది చూసినా కూడా చాలా ముచ్చటగా చక్కగా ఉన్నాయండి.
ఇవే కాదండి, ఇంకా వెరైటీస్ ఉన్నాయి మన స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి.
ఓకే.
అన్నీ మనం చూపించలేము కాబట్టి వీడియోలో మీకు చూపించట్లేదు.
అవును,
మన స్టోర్కి రండి, మీరు 100% అవునండి,
తప్పకుండా స్టోర్ ని విజిట్ అవ్వండి, మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా కలెక్షన్ అనేది పర్చేస్ చేసుకోండి.
మీరు 100% సాటిస్ఫై తీసుకెళ్లే విధంగా మేము అయితే ఆర్నమెంట్స్ అయితే ఇస్తామండి. స్వచ్ఛమైన 916 Bangaru abarnalu.
ఓకే.
ఇప్పుడు నేను వేసుకున్న ఈ బ్యూటిఫుల్ సెట్స్ చూడండి, చాలా లుక్ అయితే చాలా బాగున్నాయి కదా. మనకి లైట్ వెయిట్లో తక్కువ వెయిట్తో మనకి హెవీ లుక్ అనేది వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి మెరూన్ బాల్స్తో వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి gold బాల్స్ అనమాట. లుక్ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. మోడల్ కూడా చూసుకోండి దగ్గర నుంచి, చాలా బాగుంటాయండి. మనకి వెయిట్ ఎంత ఉంటుందో మీరు ఈ లోపు గెస్ట్ చేయండి, నేనైతే చెప్పేస్తాను తర్వాత. ఇది మనకి చాలా బాగున్నాయి కదా డిజైన్స్ అన్నీ కూడా. ఇలాంటి మోడల్స్ మరెన్నో ఉన్నాయండి. చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ విజిట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి 54 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఈ షార్ట్ వచ్చేసరికి ఓన్లీ 24 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోకండి, ఇలాంటి కలెక్షన్స్ మరెన్నో ఉన్నాయి కాబట్టి విజిట్ అవ్వండి, ఆఫర్ని కూడా వినియోగించుకోండి. కలెక్షన్ మొత్తం చూసారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.